భక్తుల నమ్మకాన్ని కాలరాస్తూ స్వామివారి నైవేద్యాన్ని అపవిత్రం చేసిన ఘోర కలియుగ నేరం ఇది. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో సిబిఐ సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్ చూస్తుంటే ఒళ్ళు గగ్గురుపాటుకు గురవుతుంది. గత ప్రభుత్వ హయాంలో అక్షరాల అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యిని తిరుమలకు సరఫరా చేశారని సిట్ నిర్ధారించింది. దీని విలువ సుమారు రెండు వందల యాభై కోట్లు. కేవలం లాభాల కోసం ఉత్తరాఖండ్కు చెందిన ఒక డైరీ ఒక చుక్క పాలు లేకుండానే కేవలం కెమికల్స్ మరియు పామాయిల్తో ఈ నెయ్యిని తయారు చేసి పంపింది. లడ్డూలో కమ్మని వాసన రావటానికి వీరు యాసిటిక్ యాసిడ్ ఎస్టర్ వంటి ప్రమాదకర రసాయనాలను వాడారు. పాపభీతి లేకుండానే స్వామివారి ఇరవై కోట్ల లడ్డూల తయారీలో ఈ విషాన్ని నింపారు. ఒక్కసారి బ్లాక్ చేసి లిస్టు పంపినా మళ్ళీ బినామీల ద్వారా అదే కల్తీ నెయ్యిని సరఫరా చేశారంటే వీరి ధైర్యం ఎక్కడిది? అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. ఇప్పుడు సీట్ ఛార్జ్ షీట్ లో ముప్పై ఆరు మంది పేర్లను ఏ లిస్ట్ లో చేర్చారు. ధర్మం గెలుస్తుంది, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే. భక్తుల మనోభావాలతో ఆడుకున్న ఈ కిరాతకులపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.